మా ఫ్రెండ్ ఒకడు రీసెంట్గా కొత్త ఇల్లు తీసుకున్నాడు. తీసుకొని అందరిలాగే గృహప్రవేశం ఫంక్షన్ పెట్టుకున్నాడు. అందరిలానే గృహప్రవేశం ఫంక్షన్ అంటే గోవును పిలిపిస్తారు కదా ఇంటికి, ఇంట్లో తిప్పుతారు. కొత్త ఇంట్లో ఆవు వచ్చి తిరిగితే శుభం. అందుకని గోవును తిప్పాడు ఇల్లు మొత్తం. అది గోమూత్రం చేసిన, ఆవు పేడ వేసిన అది కూడా ఆ ఇంటికి మంచిదే. సో అది కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఫంక్షన్ అంతా బాగా జరిగింది. నెక్స్ట్ డే యాజ్ యూజువల్గా ఆఫీస్కి బయలుదేరాడు. హోమ్ లోన్తో పాటు కొనుక్కున్న కొత్త బైక్ మీద నీట్గా ఇస్త్రీ బట్టలు వేసుకున్నాడు. ఇన్షర్ట్ చేసుకుని షూ వేసుకుని ఆఫీస్కి బయలుదేరాడు. వెళ్తూ వెళ్తూ ముందు రోజు ఫంక్షన్లో పూజలో వాడిపోయిన పువ్వులు కానీ ఏవైతే ఉన్నాయో అవన్నీ చక్కగా ఒక ప్లాస్టిక్ కవర్లో కట్టేసేసి ఇంట్లోంచి బయలుదేరి వెళ్తూ వెళ్తూ ఇల్లు దాటగానే సందు చివరి రోడ్డు మీద అలా పడేశాడు. ఈ పడేయడం రోడ్డు మీద తిరుగుతున్న ఇంకొక గోమాత చూసింది. పాపం ఈ గోమాతకి గోశాలలో అడ్మిషన్ దొరకలేదు. సో రోడ్డు మీద తిరుగుతుందన్నమాట ఈ గోమాత. చూసి వెంటనే ఆ కవర్లో ఉన్న పూలు మరి వాసనతోనో ఎలాగో వాటికి తెలిసే తెలుస్తుంది కదా, ఆ పూలను తిందామని వచ్చింది. ఆ ముడి తీయడం రాదు. సో ఆ కవర్ని పాపం అలాగే తినేసింది. సో ఇలా మనం పూజ అయిపోయిన తర్వాత వాడిపోయిన పువ్వులను, ఫుడ్ వేసిన ఇట్లా కవర్లు ముడేసేసి రోడ్డు మీద పడేస్తూనే ఉంటాం. ఇలాంటి గోమాతలు పాపం వాటిని తింటూనే ఉంటాయి. కవర్లతో పాటు తిరిగి తిన్న తర్వాత అవి కడుపులోకి వెళ్ళిన తర్వాత వాటికి ఏమవుతుంది ఇవన్నీ మనం చెప్పనవసరం లేదు. ఓకే. సో ఏ గోమాతనైతే గోమాత అని పిలిచి వాటిని ఇంటికి తెప్పించుకొని వాటితో గృహప్రవేశం చేయించి మనం శుభం అని ఫీల్ అవుతున్నామో, వితిన్ వన్ డే అదే గోమాతని మనం ఇలా ప్లాస్టిక్ కవర్లు తినిపించి గోహత్య చేయడానికి కారకులు అవుతున్నాం. మనం పెద్ద పెద్ద వర్డ్స్ గురించి మాట్లాడుకుంటాం. క్లైమేట్ చేంజ్ అంటాం, పోలార్ ఐస్ మెల్టింగ్ అంటాం, గ్రీన్ హౌస్ గ్యాసెస్ ఎమిషన్ అంటాము, గ్లోబల్ వార్మింగ్ అంటాము. అబ్బో, మనకున్న విజ్ఞాన ప్రదర్శన అంతా చేస్తాం. కానీ ఇలాంటి చిన్న చిన్న లాజిక్స్ ఎలా మిస్ అవుతామో అర్థం కాదు. వాటన్నిటి గురించి ఆలోచించిన అవసరం లేదండి.
ఆకలి వేసి ఫుడ్ అనుకొని తింటున్న జంతువుకి నువ్వు ప్లాస్టిక్ తినిపించి దాన్ని హత్య చేసినంత పని చేస్తున్నాం మనం ఆల్మోస్ట్. సో, ఇలాంటి పనులు చేసేటప్పుడు మళ్ళొక్కసారి ఆలోచించుకుందాం. దయచేసి ఇలాంటి పనులైతే చేయకండి ప్లీజ్. ఓకే. Thank you. ఉంటాను మరి.